ఓడిపోయాను, అపవాది చేతిలో నేను ఓడిపోయాను. ఇప్పుడే ఆయన కృప చాలినంతగా నిన్ను నడిపించే సమయం ఇదే. పశ్చాత్తాపడితే అద్భుత రీతిలో నిన్ను ఆయన మరలా నడిపిస్తాడు. నీతిమంతుడు 7 మార్లు పడిపోయినాను తిరిగి లేస్తాడని చెప్పి లేపుతాను నేను. యేసు ఎంత ప్రియమైన వాడు, చనిపోవటానికి కూడా వెనదిరగలేదు. నేను నా ప్రియమైన చెల్లెళ్ళని, నా ప్రియమైన తమ్ముళ్ళని రక్షిస్తాను, నేను చనిపోతాను అని యేసు చెప్పాడండి మాటలు. యేసు చెప్పిన మాటలు అవి. నా చెల్లెళ్ళ కోసం, నా తమ్ముళ్ళ కోసం నేను చనిపోతాను, వాళ్ళ పాప శాపాలను నేను ముక్కలు చేస్తాను, నా రక్తంతో వాళ్ళని కడిగి శుద్ధులను చేస్తాను, పరిశుద్ధులను చేస్తాను. ఈ జీవితం ముగిసిన తర్వాత వాళ్ళకి నిత్య జీవిస్తాను. అందుకోసం నేను సిలువ ఎక్కడానికైనా చనిపోవడానికైనా సిద్ధం అని యేసు ఆనాటి సమాజం పైన సవాళ్ళు ఇసిరాడు, ఆనాటి దయ్యం పైన సవాళ్ళు ఇసిరాడు యేసు. నేటికి వాడి చేతిలో నుంచి నిన్ను కాపాడుకుంటున్నాడు. ఇదే పాపాలు విడిచిపెట్టే గొప్ప సమయం. యేసు నా ప్రియమైన రక్షకుడని అంగీకరించే సమయం. ఆ యేసు వద్దకు వస్తే ఇంకా గొప్ప సంగతులు తెలుసుకుంటాం. ఆదివారం ప్రార్థనలో కూర్చుంటే అద్భుతమైన విషయాలు నేర్చుకుంటాం. నువ్వు రక్షింపబడతావు. ఈ గొప్ప మార్గాన్ని ఇంకా 10 మందికి చూపిస్తావు, ఇంకా 10 మందికి చూపిస్తావు. ప్రియ దేవుని, మంచి అవకాశం ఉన్న సమయం ఇది. ఈ రాత్రి ఆయన నీతో నన్ను నిలబెట్టి చెప్పిన సంగతులు పరలోకపు సంగతులు, నాలో నుంచి వచ్చినవి పరలోకపు తండ్రి సంగతులు. జరిగిన ఈ కుటుంబ ప్రార్థనలు అన్ని విషయాల్లో చెప్పుకుంటూ వచ్చినవి, సందర్భానుసారంగా చెప్పుకుంటూ వచ్చినవన్నీ కూడా ఆదివారం దేవాలయంలో చెప్పే సంగతులు, నాలో నుంచి వచ్చిన తండ్రి సంగతులు, పరలోకపు సంగతులు ఉన్నాయి నా కాడ. అవే మీతో పంచుకుంటున్నాను. దేవుని మనిషిని, దేవుని సంగతులు ఉన్నాయి మా దగ్గర, దైవ జ్ఞానం ఉంది. ఇవి స్కిట్ రాసుకొని కాసేపు నవ్వించే విషయాలు కాదు, లేదా సమయం వెళ్ళబుచ్చుకొని పోయేవి కాదు. ఇవి శాశ్వతంగా ఉండే మాటలు.
పరిశుద్ధుడైన మా తండ్రి.